సైడ్ అండి, సైడ్ అండి.
టీచర్గా పనిచేస్తారు మేడం. దా వదలండి.
వీళ్ళని మాటలు ఇచ్చాను.
ఆడే ఉందిలే.
రాను రాను పెద్దమ్మా, రాను రాను రండి ఇట్లా.
వీడియో రికార్డ్ రికార్డ్ అవుతుంది, రికార్డ్ అవుతుంది.
హలో, కాదు ఏడ బండ్లు ఉన్నాయా?
ఫోన్ రొంచే వదిలేసి ఇది చూడు, సిఎంఆర్ఎఫ్ పెట్టుకోవచ్చు, అన్ని బిల్లులు తీస్తా. నీకు వాట్సాప్లో అప్లికేషన్ పెడతా, డౌన్లోడ్ చేసుకొని హాస్పిటల్ పోయి ఫస్ట్ ఆడ తీసుకొని వచ్చి నీకు అప్లికేషన్ పెడతా.
పెట్టుకో పెట్టుకో, మళ్ళా ఇత్తులే.
ఆయన ఆయన ఆయనతో పో.
అన్ని తీసుకొని అయిపోయి ఇచ్చేయి.
పండి మా సైడ్ అండి.
తీసుకున్నా.
పార్ట్స్ ఆఫ్ ప్లాంట్ తెలుసా మీకు? ఇది అందరికీ తెలుసు కదా, చెప్పాలా?
సార్ మీరు కొంచెం ఇక్కడ రండి.
చెప్పాలా? పేరేమైనా చదువుతామా? Thank you. Parts of the plant చదువుతామా? మీకు అందరికీ తెలుసు కదా.
ఎన్నో క్లాస్ ఇది?
సో
సార్ ఇటు వచ్చేయండి.
దీని కింద ఏముంటాయి? మామూలుగా సాయిల్ కింద ఏం పెరుగుతాయి? ఏముంటాయి ప్లాంట్ కి కింద? రూట్స్. ఓకే, రూట్స్ పైన దీని ఏమంటారు? స్టెమ్. Very good. ఇంకా ఏముంటాయి? లీవ్స్. Very good. ఇంకా ఇంకేముంటాయి? ఏముంటాయి? ఫ్లవర్స్. ఫ్లవర్స్ తర్వాత చిన్న ఫ్లవర్ ఏమంటారు? బడ్.
చెప్పు, చెప్పండి.
సో బడ్. ఓకేనా? సో ఫ్లవర్ ఉంటుంది, బడ్ ఉంటుంది, లీఫ్ ఉంటుంది, స్టెమ్ ఉంటుంది, రూట్స్ ఉంటాయి. అవునా? ఓకే. ఒక ప్లాంట్ లో ఫుడ్ ఎవరు ప్రిపేర్ చేస్తారు? మన ఇంట్లో అమ్మ చేస్తుంది కదా. ప్లాంట్ లో ఎవరు చేస్తారు? ప్లాంట్ కూడా ఆకలేస్తుంది కదా, అది కూడా పెరగాలి కదా. ఎవరు చేస్తారు ఫుడ్ తెలుసా? అమ్మ చేస్తుందా? లీఫ్ చేస్తుంది. లీఫ్ చేస్తుంది. ఎట్లా చేస్తుంది? మనం ప్లాంట్కి ఏమేమి ఇస్తాం చెప్పండి?
ఎస్. సో నీళ్ళు ఇట్లా పోస్తాం కదా, సో రూట్స్ నుంచి ఆ నీళ్ళు పైకి ఇట్లా పోతాయి. ఎక్కడ నుంచి? రూట్స్ లో నుంచి పోతాయి. అది లీఫ్ తీసుకొని ఫుడ్ ప్రిపేర్ చేస్తుంది. ఇంకేమేం కావాలి తెలుసా మీకు ఫుడ్ ప్రిపేర్ చేసేకి? ఏంటిది? సన్లైట్ కావాలి, ఓకేనా? సన్లైట్ ఉన్నప్పుడే ఫుడ్ ప్రిపేర్ చేస్తుంది. సో లీఫ్ ఫుడ్ ప్రిపేర్ చేయాలంటే సన్లైట్ కావాలి, వాటర్ కావాలి, ఇంకా. ఏ.